పిర్చల్ జిల్లా బీర్జాదిగూడ కార్పొరేషన్ పరిధిలోని లో శ్రీ చైతన్య గ్రూప్ ఆఫ్ టెక్నో స్కూల్ డైరెక్టర్ ఎస్ రమేష్ బాబు ఆధ్వర్యంలో నిర్వహించిన స్పోర్ట్స్ మీట్ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కిరణ్ కుమార్ ఇంటర్నేషనల్ వాలీబాల్ ప్లేయర్ జ్యోతి ప్రజ్వలన చేసి క్రీడలను ప్రారంభించారు శ్రీ చైతన్య టెక్నో స్కూల్ వాళ్లు నిర్వహిస్తున్న స్పోర్ట్స్ మీట్ విద్యార్థులకు విద్యతో పాటు స్పోర్ట్స్ కల్చరల్ యాక్టివిటీస్ అన్ని రంగాలలో పిల్లలకు మంచి విద్యను అందిస్తూ వారికి మంచి టాలెంట్ చూపిస్తున్న స్కూల్ డైరెక్టర్ ఎస్ రమేష్ బాబును అభినందిస్తున్నామన్నారు ఈ కార్యక్రమంలో ఎస్ శ్రీలత ప్రిన్సిపల్ బ్రహ్మచారి విశాల్ వెంకటేష్ ఉపాధ్యాయ బృందం తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు and Ah. Ah. Okay, Coco boys. Okay, uh, nice to hear. Yeah, you know. First match, Coco boys. Uh, match one, Paradipur one versus Baudupal. Match two, Narapali versus Medipali. Third match, Paradipur versus Narapali. Referee Krishna. Coco girls. Same time duration, seven minutes. Match one, Parathapur versus Narapali. Medipali versus Baudupal. Second match, and I think for third match, I think you have not got an entry yet, so probably get a walkover. का दोड कबड्डी बॉयज रेफरी इज कृष्णा एज यूजुअल एकरे उन हो गया कबड्डी बॉयज मैच वन भरतपूर वर्सेस मेनिपली मैच टू भरतपूर वर्सेस नारदपुरी है एंड मैच थ्री भरतपूर यस वर्सेस बोरुपाल रेफरी विल बी शिवाजी एंड तारा एंड कमिंग टू द मैच फोर बिटवीन कबड्डी बॉयज अगेन भरतपूर दसनावे प्रबब्ली दे गेट अ वॉकओवर गोइंग टू थ्रो बॉल मैच वन भरतपूर वर्सेस बोरुपाल Vashu Narapali was the first to win will be Sandhya Ma. Later final match. Athletics, Arumidus running, tournament relay running. Short put, long jump, high jump. Referee will be Gary Shargaru. Indoor games, indoor games will be chess and carams of all branches. All the best. Yes. Thank

वॉलीबॉल टीम वॉलीबॉल इंडिया टीम कैप्टन इज अ कोच यूज ऑफ अ प्लस चिल्ड्रन टू रीचिंग देयर इट इज नॉट इजी मैटर चिलड्रन लाइन శ్రీ చైతన్య గ్రూప్ ఆఫ్ స్కూల్స్ నిర్వహిస్తున్న స్పోర్ట్స్ మీట్ టూ థౌజండ్ ట్వంటీ త్రీ ట్వంటీ ఫోర్ ఈరోజు ముఖ్య అతిథిగా మన కిరణ్ కుమార్ గారు ఫార్మర్ వాలీబాల్ ప్లేయర్ని చీఫ్ గెస్ట్గా పిలవడం జరిగింది రంగరంగ వైభవంగా ప్రోగ్రామ్ అనేది స్టార్ట్ చేయడం కానీ స్పోర్ట్స్ మీట్ యొక్క ముఖ్య ఉద్దేశం మీకు చెప్పదలుచుకున్నాను చాలామంది చదువు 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 అని వెనకల కానీ మా విద్యా సంస్థలు చదువుతో పాటు అన్ని నైతిక విలువలతో కూడుకున్న విద్యలతో పాటు ఫిజికల్ ఫిట్నెస్ కూడా చాలా ఇంపార్టెంట్ చాలామందికి ఇది తెలీదు ఫిజికల్గా ఫిట్ ఉంటే మెంటలీ స్ట్రాంగ్ ఉంటారు మెంటలీగా స్ట్రాంగ్ ఉన్నారంటే చదువు ఆటోమేటిక్ వచ్చేస్తుంది అని మా యొక్క సిద్ధాంతము చదువుతో పాటు ఆటపాటలు ఖచ్చితంగా ఉంటుంది ఇప్పుడు మనము ఫస్ట్ ఫుడ్ ఫెస్ట్ చేసుకున్నాము ఇప్పుడు స్పోర్ట్స్ మీటు నెక్స్ట్ ఇంకా మన స్కాలర్స్ డే మన యొక్క పిల్లల యొక్క టాలెంట్ని చూపిస్తాము అది స్కాలర్స్ డే కావచ్చు యాన్యువల్ డే కావచ్చు అన్ని సమపాలంలో పిల్లలకు అందించి ఒక నాణ్యమైన విద్యతో పాటు ఆటపాటలు కూడా ఇవ్వాలనేది మా యొక్క ముఖ్య ఉద్దేశం మా యొక్క సంకల్పం థ్యాంక్ యూ స్పోర్ట్స్ మీట్స్ జరుగుతున్నది సో దీని ముఖ్య ఉద్దేశం ఏమిటంటే పిల్లలకు చదువుతో పాటు ఆటల పా ఆటపాటలు కూడా చాలా ఇంపార్టెంట్ అని ఈ స్పోర్ట్స్ మీట్ ద్వారా మేము తెలియజేస్తున్నాము మా పేరెంట్స్కి సో ఈ ప్రోగ్రామ్కి మా పేరెంట్స్ ఎంతగానో సహకరించినందుకు వారికి ధన్యవాదాలు సో దీనితో పాటు మా టీం ఏదైతే ఉన్నారో మా బీపీ సార్స్ వాళ్ళకందరికీ కూడా స్పెషల్లీ కంగ్రాచులేషన్స్ అండ్ ఈ ప్రోగ్రామ్కి గెస్ట్ కిరణ్ గారు మా పిల్లలకి थैंक्स फॉर किस मीन टू के ग्रूप स्कूल सोई लाइक टू टेल पेरेंट्स दट नॉट ओनली इन द स्टडी पेरेंट्स नी टू एंक चिलड्रन इन इवन इन द स्पोर्ट्स आलो मोस्ट ऑफ द पेरेन्ट्स मैं लाइक ओन विवेंट from our school side, we are encouraging the students to participate in state level, district level, as well as even national level, international level uh, program programs. so we request all our parents to support us and to encourage their children and to bring their hidden talent in the students. thank you. Thank you. ఈరోజు నేను గత సంవత్స పది సంవత్సరాల నుంచి చూస్తున్నాను మా శ్రీ చైతన్య గ్రూప్ ఆఫ్ స్కూల్ నుంచి మా ఒక డైరెక్టర్ సారు చదువుతో పాటు క్రీడలకు కూడా మంచి నైపుణ్యతతో మాకు ప్రోత్సహించడం జరుగుతుంది అనమాట ఇప్పుడు ఈరోజు మా ఫస్ట్ టైము మా శ్రీ చైతన్య గ్రూప్ ఆఫ్ స్కూల్ ఆధ్వర్యంలో ఒక స్పోర్ట్స్ మీట్ నిర్వహించడం జరుగుతుంది మళ్ళా నెక్స్ట్ టైం కూడా నారపల్లి బ్రాంచ్కి కూడా నేను ఒక పర్మిషన్ తీసుకోవడం జరిగింది అలాగే ఈరోజు కబడ్డీ ఖోఖో వాలీబాలు అథ్లెటిక్స్ అంటున్నాయి రేపు కబడ్డీ స్టార్ట్ అవుతుంది ఈ కబడ్డీ కూడా ఈ సరౌండింగ్లో ఎక్కడ కూడా మన యొక్క మేడ్చల్ డిస్టిక్లో మ్యాట్ కబడ్డీ టోర్నమెంట్ ఎక్కడ కూడా ప్రారంభించలేదు మొట్టమొదటిసారిగా మా శ్రీచైతన్య గ్రూప్ ఆఫ్ స్కూల్ నుంచి మ్యాట్ కబడ్డీ టోర్నమెంట్ కూడా మేము ఇది కూడా పిల్లలకు చూపించడం జరుగుతుంది అనమాట దీంతో మాకు సహకరిస్తున్న ఒక మా డైరెక్టర్ సార్ కానీ కానీ మా శ్రీలత మేడం గారు కానీ మా ప్రిన్సిపాల్స్ గారు కానీ ప్రతి ఒక్కరికి పేరు పేరు నా ధన్యవాదాలు అటెండ్ అవుతుంటాను నాకు నచ్చిన స్కూల్ ఎందుకు చేతనే అంటే ఇట్స్ హెడ్ బై వెరీ స్పోర్ట్స్ లవర్ లైక్ రమేష్ గారు మ్యామ్ మ్యామ్ ఇస్ ఆల్సో దేర్ ధైర్ అటర్ ఐఎమ్ వెరీ హ్యాపీ దర్ మెనీ పీఈటీస్ ఇయర్ లైక్ వెంకట్ గారు చరణ్ గారు అండ్ ఆల్ వాళ్ళ మార్చ్ పాస్ట్ చాలా ఇంపాకబుల్ ఉండే వాళ్ళ లాంగ్ జంప్ కూడా చూశాను నేను చాలా బాగా చేశారు లాట్ ఆఫ్ ఎఫర్ట్ పోయింది దీంట్లో ఈ స్కూల్ ఇంకా ఇంకా ఎదగాలని నా కోరిక అండ్ నాకు తెలిసి వచ్చి ఇయర్ కూడా మేము స్ట్రెంత్ డబుల్ కావాలి ఇదే రమేష్ గారు ఇంకో నా బ్రాంచ్ బిజినెస్ ఎందుకంటే స్పోర్ట్స్ అక్రదేశ్ ఎప్పటికైనా ఏంటంటే పిల్లల్లో బావం చేస్తే డెషన్ ఫాస్ట్ ఫస్ట్ ఉంటుంది వెరీ ఫ్యూ స్కూల్ పీపుల్ హ్యావ్ దట్ నాలెడ్జ్ అని సో అందుకే నాకు చైతన్య రూపు స్కూల్ రావడం చాలా ఇష్టము అని పిలిచిన రమేష్ గారికి కృతజ్ఞత థ్యాంక్ యూ సార్